హాయ్, హలో, నమస్తే. నేను మీ P S. Welcome to P S విద్యా సాధన. ఈరోజు ఒక ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకుందాం. ప్రపంచంలో ఎన్ని రకాల దోమలు ఉన్నాయి? అత్యంత ప్రమాదకరమైన దోమలు ఏది? మనకు హాని చేయని దోమలు ఏవి? దోమలు అందరికీ తెలిసిన ఒక శత్రు కీటకం. మరి దోమలకు సంబంధించి దోమలకు ఒక దినోత్సవం ఉంది, అదే ఆగస్ట్ ఇరవై. మరి దోమల యొక్క దినోత్సవాన్ని జరుపుకుంటూ దోమలు ఏ విధంగా వృద్ధి చెందుతాయి, ఎక్కడ వృద్ధి చెందుతాయి, దోమల యొక్క రకాలు ఏవి, దోమల వల్ల కలిగే వ్యాధులు ఏంటి ఈరోజు తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి, ప్రపంచంలో దాదాపు మూడు వేల పైగా దోమల రకాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కొన్నిటి గురించి తెలుసుకుందాం. పైన కనిపిస్తున్న దోమ ఎడిస్ దోమ. దీని కాటు వల్ల శరీరంలో ప్రవేశించే వైరస్ వల్ల డెంగ్యూ జ్వరం వస్తుంది. దీనితో రక్తంలోని కణాలైనటువంటి ఒక కణాలు ప్లేట్లెట్స్ సంఖ్య భారీగా తగ్గిపోవడం జరుగుతుంది. వీటి ద్వారా ద్రవాల ద్వారా ప్లేట్లెట్స్ సంఖ్యను పెంచే చికిత్స అందించడం జరుగుతుంది. పైన కనిపిస్తున్న మరో రకమైన దోమ ఎనాఫిలిస్ దోమ. ఎనాఫిలిస్ దోమ వల్ల మలేరియా వ్యాధి రావడం జరుగుతుంది. పైన కనిపిస్తున్న మరో రకమైన దోమ క్యూలెక్స్ దోమ. ఈ క్యూలెక్స్ దోమ ద్వారా ఎన్సెఫలైటిస్ అండ్ జపానీస్ ఎన్సెఫలైటిస్ అనే వ్యాధి రావడం జరుగుతుంది. ఈ విధంగా దోమలు ప్రత్యక్షంగా మనకు వ్యాధిని కలిగించవు, కానీ వాహకం ద్వారా మనలో ప్రోటోజోవా, వైరస్, బ్యాక్టీరియా వంటి క్రిములు మన శరీరంలో ప్రవేశించి మనకు వ్యాధులు రావడం జరుగుతుంది. దోమల నుంచి వ్యాధులను రాకుండా ఉండడానికి దోమల నివారణ చాలా ముఖ్యమైన పద్ధతి. మరి దోమల నివారణ ఏ విధంగా చూసుకోవాలి అంటే, దోమల నివారణ ముఖ్యంగా మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. మన చుట్టూ నిలువ నీటి గుంటలు ఉండకుండా చూసుకోవాలి. నిలువ నీటిలో ఎక్కువగా దోమలు వృద్ధి చెందుతాయి. అవే మనకు వ్యాధులను కలిగిస్తాయి. దోమల ద్వారా అనేక వ్యాధులు వస్తాయి. మరి ఈ వ్యాధులు రాకుండా నివారణ చూసుకోవడం చాలా ముఖ్యమైన పద్ధతి. దీని ద్వారా అనేక వ్యాధులు వచ్చి మనకు నానా ఒకసారి వేలకు వేలు ఖర్చు పెట్టి ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడడానికి కూడా కష్టమవుతూ ఉంటుంది. చిన్న దోమే కదా అని వదిలిస్తే ఆ దోమేని ప్రాణాలు కూడా తీస్తుంది. దోమల పట్ల తగు జాగ్రత్తలు, తగు నివారణ చర్యలు తీసుకోవాలి. దోమల వల్ల ఎక్కువగా వ్యాధులు ఉష్ణమండల ప్రాంతంలోనే ఎక్కువగా వ్యాధులు రావడం జరుగుతుంది. మరి ఈ దోమలు లేకుండా ఎంత ప్రశాంతంగా ఉంటుందో అని అనుకుంటున్నారా? అలాంటి దేశం కూడా ఒకటి ఉంది, అదే ఐస్లాండ్ దేశం. ఐస్లాండ్ దేశంలో అసలు దోమలే ఉండవు. దోమలు లేని దేశం అని ఆ దేశానికి పేరు.
ఈ విధంగా దోమలు నవంబర్ వ్యాధులు జూలై నుంచి నవంబర్ వరకు ఎక్కువ వ్యాధి రావడం జరుగుతుంది.
ఈ విధంగా దోమల ద్వారా వచ్చే వ్యాధులు జూలై నుంచి నవంబర్ వరకు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మరి మనకు హాని చేయని దోమలు ఏవి అంటే మగ దోమలు. మగ దోమలు చెట్ల రసాలను పీల్చి తమ జీవక్రియను సాగిస్తాయి. కావున మనకు హాని చేయని దోమలు ఏవి అంటే మగ దోమలని చెప్పవచ్చు. ఇవి ఇలాంటి దోమల గురించి ఆసక్తికరమైన విషయాలు. Thank you.